ఇగో పల్లె పట్నం కన్నీటి మయం, కుంభవృష్టితో రాష్ట్రం అతలాకుతలం. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో భారీ నష్టం. ఖమ్మం జిల్లాలో వరదలో చిక్కుకున్న నూట పది గ్రామాలు. మున్నేరు పోటెత్తడంతో ఖమ్మం నగరంలో పది అడుగుల మేర వరద. నల్గొండ జిల్లా కోదాడలో పలు కాలనీలు జలదిగ్బంధం. మహబూబాబాద్ జిల్లాలో రెండు చోట్ల, సూర్యాపేట జిల్లాలో ఒక చోట కోతకు గురైన రైల్వే ట్రాక్. నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు మూడు చోట్ల గండ్లు. మునిగిన భక్త రామదాసు పంప్ హౌస్, పెద్ద పెద్దవాగు నూతన రింగ్ బండుకు గండి. పదిహేను మంది మృతి, ఐదుగురికి పైగా గల్లంత అయిపోయినటువంటి పరిస్థితి ఇప్పటివరకు కనబడతా ఉంది. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల భారీగా వర్షపాతాలు నమోదైతా ఉన్నాయి. మున్నేరు వాగు ఏదైతే ఉందో అది పోటెత్తడంతో దాదాపుగా నూట పది గ్రామాలకి ఆ వాటర్ అంతా కూడా వచ్చేసింది. నువ్వు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నా కూడా సెకండ్ ఫ్లోర్ స్లాబ్ వరకు కూడా నీళ్ళు వచ్చేసినాయి. ఇంట్లో ఉన్నటువంటి ఆ మరి విలువైనటువంటి ఆ చదువుకున్నటువంటి సర్టిఫికెట్లు కానీ లేదా ఇక సామాన్లన్నీ కూడా మనం ఎంతో ఇష్టపడి కొనుక్కున్నటువంటి ప్రతి ఆ వస్తువు కూడా పాడైపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంతకుముందు ఎక్కడో చూసేటోళ్ళం, ఇగో కొండ చర్యలు విరిగిపడి చాలా మంది చనిపోయారు అని చూస్తుండగానే యావత్తు తెలుగు రాష్ట్రాలను సైతం మరి ప్రకృతి మాత్రానికి కోపగించింది అనేది కూడా మనకి ఇక్కడ కనపడుతున్నదిగా. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కోదాడ నల్లబండగూడెం వద్ద వరద ప్రవాహం. హైదరాబాద్ నుంచి విజయవాడ హైవే ఏం లేదు, ఆ సూర్యాపేట మీదుగా పోయేటటువంటి ఆ దాని మీదకి కూడా బీభత్సంగా వాటర్ వచ్చేసినాయి. వాటర్ వచ్చేసి అక్కడ రాకపోకలు బంద్ అయినాయి. ఇక మహబూబాబాద్ జిల్లాల ఇంటికన్నే కే సముద్రం స్టేషన్ల మధ్య వరద ఉధృతికి మట్టి కొట్టుకుపోయి వేలాడుతున్నటువంటి రైలు పట్టాలు, ఉత్త పట్టాలే ఉన్నాయి చూడండి. కింద దానికి సంబంధించినటువంటి ఆ రాళ్ళు కానీ లేకపోతే ఇక మట్టి కానీ ఏదీ లేదు. ఇక ఆ దారి గుండా ప్రయాణించేటటువంటి ఆ మొత్తాన్ని కూడా ఆపేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడతా ఉన్నాం. చూడండి, మొత్తం అల్లకల్లోలం అల్లకల్లోలం ఉన్నది. ఎవరిని వారు, ఎవరి కుటుంబ సభ్యులను వాళ్ళు కాపాడుకునే కాపాడుకునేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఖమ్మం నగరంలో ముంపు ప్రాంతం నుంచి ఓ మహిళను తరలిస్తున్నటువంటి ఓ యువకుడు. సూర్యాపేట జిల్లా ఆర్వపల్లి కస్తూర్బా విద్యాలయం చుట్టూ వరద చేరడంతో విద్యార్థులను తరలిస్తున్నటువంటి అధికారులు. మొత్తం ఇదే పరిస్థితి ఉన్నది. ఖమ్మం అయితే ఇక అల్లడి తల్లడి అయిపోతా ఉన్నది. సార్ చూడండి, ఇక మనకు కనపడుతున్నది ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణం సుందరయ్య నగర్లో నివాసాలను చుట్టుముట్టినటువంటి వరద నీరు. ఏం లేదు ఆడ, మొత్తం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ మొత్తం ఉత్త స్లాబులు మిగిలిపోయినాయి. స్లాబులు పైకెక్కి ఇక ఇంట్లో వాళ్ళు ఉన్నటువంటి ప్రజలంతా కూడా బిక్కు బిక్కుమంటూ ఎదురు చూస్తా ఉన్నారు. నిన్న మనం చాలా విజువల్స్ చూసినాం. పొద్దుటి నుంచి కనీసం మొహం కడుక్కోలేదు, మంచినీళ్ళు కూడా తాగలేదు, మమ్మల్ని రక్షించేటటువంటి ఆ ప్రయత్నం చేయండి అని చెప్పి నిన్న ఎంతో మంది ఆర్తనాదాలు.